పశ్చిమ గోదావరి జిల్లాలోని Bhimavaram లో cmjagan పర్యటన నేపథ్యంలో గురువారం రాత్రి నుంచే సిపియం వివిధ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాల నేతలను అరెస్టు చేసి స్టేషన్కు తీసుకువెళ్లారు. మరికొందరిని గృహ నిర్బంధం చేశారు. సిపియం పార్టీ జిల్లా కార్యదర్శి అయినటువంటి బి బలరాం గారిని అరెస్టు చేసే ప్రయత్నం చేశారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram పర్యటన సందర్భంగా సిపియం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజా సంఘాల నాయకుల్ని అరెస్టులు చేయటం, అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము నుంచి గృహ నిర్బంధాలు, పోలీస్ స్టేషన్లో నిర్బంధించడాన్ని సిపియం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు అరెస్టులు చేయటం కాదు, ప్రజల సమస్యలు పరిష్కరించమని కోరుతున్నాం. జిల్లాలో ఈవేళ తీవ్రంగా కాలుష్య సమస్య ఉంది, దాన్ని పరిష్కరించండి. తుఫానికి పంటలు నష్టపోయారు రైతాంగం, ఆ సమస్యను పరిష్కరించండి. దళితులకు శ్మశానాలు లేవు, ఆ సమస్యను పరిష్కరించండి. డెల్టా ఆధునీకరణ పనులు మూలన పడ్డాయి, ఆ సమస్య పరిష్కరించండి. ఈ Bhimavaramతో పాటు జిల్లాలో ఎక్కడ కంపోస్ట్ యార్డులు లేవు. మీరు సభ పెడుతున్న పక్కనే పెద్ద కంపోస్ట్ యార్డు, యనమదుర్రు డ్రైన్ కంపు కొడుతున్నాయి, ఆ సమస్యలు పరిష్కరించండి. యనమదుర్రు డ్రైన్ మీద వంతెనలు కట్టారు, వాటికి అప్రోచ్ రోడ్లు లేవు, జనం నానా ఇబ్బందులు పడుతున్నారు, ఆ సమస్యలు పరిష్కరించండి. ఈవేళ అంగన్వాడీలు రోడ్డును పడ్డారు, మున్సిపల్ కార్మికులు రోడ్డును పడ్డారు, ఆశా కార్మికులు ఆందోళన చేస్తున్నారు, సర్వశిక్షా అభియాన్ ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు, విఆర్ఏలు ఆందోళన చేస్తున్నారు, ఎన్నో సేవలు చేస్తున్నటువంటి మున్సిపల్ ఉద్యోగులు న్యాయమైన కోరికల మీద సమ్మెలు చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా, ప్రజల్ని పట్టించుకోకుండా, సమస్యలు పరిష్కరించకుండా సిపియం నాయకుల్ని, ప్రజా సంఘాల నాయకుల్ని అరెస్ట్ చేస్తే మీకేం వస్తుంది? మీకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయంటున్నారు, బలంగా ఉన్నామంటున్నారు. బలంగా ఉండి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చేవాళ్ళు ఎందుకు భయపడిపోతున్నారు, ఎందుకు బెదిరిపోతున్నారు? మమ్మల్ని అరెస్టులు చేయటం ఎందుకు? అరెస్టులు మానండి, ప్రజా సమస్యలు పరిష్కరించండి. ప్రజలందరూ కూడా ఈ అరెస్టులను ఖండించమని విజ్ఞప్తి చేస్తున్నాం.
bhimavaram మెంటేవారి తోటలో ఉన్న సిపియం జిల్లా కార్యాలయంను పోలీసులు ముట్టడి చేశారు. సిపియం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జేఎన్వి గోపాలన్, యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి బి గోపీమూర్తులను పోలీసులు అరెస్టు చేసి bhimavaram వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. సిపియం జిల్లా సెక్రటేరియట్ సభ్యుడు బి వాసుదేవరావును ఉండి గ్రామంలో గృహ నిర్బంధం చేశారు. సిఐటియు నాయకులకు నోటీసులు అందజేశారు. ఇది పాశవిక చర్య, ఇది పరమ కిరాతకపు చర్య, ప్రభుత్వం చేతగాని చర్య.